ఒక రాజుగారు చచ్చిపోతాడని డాక్టర్లు చెప్పాడు. అమ్మా రాజయ్య, నువ్వు త్వరలో చచ్చిపోతావు అనేసరికి బాగా బాధపడిపోయి, అయ్యో నేను చచ్చిపోతానా, అయ్యో నేను చచ్చిపోతానా, అయ్యో. సావు అంటే ఎవరు భయపడొద్దు, సహజంగా వచ్చిన సావు కోసం ఎవరు భయపడొద్దు. ఆత్మహత్య ప్రయత్నాలు చేయొద్దు. ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తే చచ్చిపోయిన తర్వాత నువ్వు వెంటనే ఎక్కడుంటావు? నరకంలో ఉంటావు. ఆత్మహత్య ప్రయత్నాలు ఎవరు చేయకూడదు. దేవుని బిడ్డలుగా జీవించండి అమ్మా. సైతాన్ని బిడ్డలుగా జీవిస్తారేంటి మీరు? సైతాన్ని ఏమంటుంది? చచ్చిపో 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 అంటది. దేవుడు ఏమంటాడు? బ్రతకాలి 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 అంటాడు. సైతాన్ ఏమంటాడు? చచ్చిపో చచ్చిపో, ఈ సమస్యలు నువ్వు భరించలేవు, చచ్చిపో, ఈ ఆటంకాలు నువ్వు భరించలేవు, చచ్చిపో అంటది. దేవుడు ఏమంటాడు? దానికి పరిష్కారం మార్గాన్ని చూపించేది నేనే. ఎలాంటి భారమైన జీవితాన్నైనా మార్చగలిగిన వాడు దేవుడే. అందుకనే నీ భారము నా పైన మోపో, నీ సమస్యలు నా మీదే, నువ్వు ధైర్యంగా ఉండవు, నీ భారమంతా నా మీద మోపో, నీకే సమస్యలు వచ్చినా ఆ సమస్యలు నాకు సమర్పించుకో, నువ్వు ధైర్యంగా ఉండు, ఆ సమస్యలను తొలగించేవాడిని నేనే. ఎందుకు భయపడిపోతా? ఎందుకు దూరం అయిపోతా? బతకలేవా? ఇప్పుడు వరకు బ్రతికించిన దేవుడు నిన్ను బ్రతికించడా? ఇప్పుడు వరకు సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేయడా? ఇప్పుడు వరకు నీకు తోడ్పడిన దేవుడు నీకు తోడ్పడ్డా? ఇప్పుడు వరకు నడిపించిన దేవుడు నిన్ను నడిపించడా? ఖచ్చితంగా నడిపిస్తాడు, ఖచ్చితంగా నడిపిస్తాడు. ఆ విశ్వాసం నాకుంది. దేవుడి మాటలో నువ్వు విన్నావు అనుకో, చీకట్లో నుంచి నువ్వే దేనిలోకి వస్తావు? వెలుగులోకి వస్తావు. దేవుడి మాటలు వినకుండా సైతాను మాటలు విన్నావు అనుకో, ఎక్కడుండేవాడు అక్కడే ఉంటారు. చీకట్లో ఉండేవాళ్ళు చీకట్లో ఉంటారు, చీకట్లో ఉండేవాళ్ళు చీకట్లో ఉంటారు. సైతాను మార్గంలో నడిచేవాళ్ళు చీకట్లో ఉండక వెలుగులో ఉంటారా? ఆ సైతాను నిన్ను ఏ మంచి మాటలు వినకుండా సత్యాన్ని గ్రహించుకోకుండా చేసేదే దురాత్మ. లోకానుసారులు బలి సమాధానం చెప్తారమ్మా. లోకానుసారులు అసలు నువ్వు ఏది అడిగినా సమాధానం కరెక్ట్ చెప్పేస్తారు. ఇంక నేను రెండోసారి నేను నోరు మూయించేస్తాను అన్నమాట. లోకానుసారమైన జ్ఞానం కలిగిన వాళ్ళు, లోకానుసారమైన జ్ఞానం కలిగిన వాళ్ళు మనల్ని సమాధానం చెప్పనివ్వరు. అలాంటి కుయుక్తి కలిగినది సైతాను. చూడండి ఇక్కడ రాజు నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతానని వేదన పడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. తర్వాత ఒకరు పిలుస్తారన్నమాట, అయ్యా నేను కొద్ది రోజులు చచ్చిపోతానని డాక్టర్లు చెప్పారు, నాకు చాలా బాధగా ఉంది, బ్రతికినంతకాలం కూడా నేను సంతోషంగా బ్రతకాలి, ఎలాగూ ఏంటి ఏంటంటే ఆయన చెప్పాడనమాట, రాజుగారు మీరు కొన్ని అందమైన పక్షులను తెచ్చుకుని ఓ పంజరంలో పెట్టుకుని పెంచుకోండి. మీరు పెంచుకుంటే టైంపాస్ అయిపోద్ది, చచ్చిపోతాను చచ్చిపోతాననే బాధ నీలో ఉండదు. కాబట్టి నువ్వు కొన్ని పక్షులను పెంచుకుంటే ఈయన రాజుగారు అక్కడున్న సైన్యానికి చెప్పారు, అడవికి వెళ్ళి పక్షులు కనిపించిన పక్షులను పట్టుకొచ్చేవనగానే వాళ్ళు పక్షులు పట్టుకొస్తే వాటిలో ఒక పక్షి మాత్రమే నచ్చుద్ది ఆయనకి, చాలా అందంగా రంగురంగులుగా ఉంటుంది. అది తీసుకుని పంజరంలో పెట్టుకుని చక్కగా దానికి ఉదయం మేత వేయటం, మధ్యాహ్నం మేత వేయటం, సాయంత్రం మేత పెట్టడం, దాని దగ్గర కొంచెం ఆడుకోవటం చేస్తా ఉన్నాడు. కొన్ని రోజులకి సలహా ఇచ్చిన ఆయన వచ్చాడనమాట. ఏమండి రాజుగారు ఎలా ఉన్నారు ఏంటి అని. బాగున్నానండి, అది అసలు నేను చూడగానే ఒకరు ఎక్కడ ఆడించేసుకుంటూ ఉంటుంది, అదిగో నా స్నేహితుడు వచ్చాడని నన్ను గుర్తుపట్టేసి అరుస్తూ ఉంటుంది, కేకలు పెడతా ఉంటుంది, నేను చూడగానే చాలా సంతోషపడుద్ది ఆ పక్షి అన్నాడు. అంటే ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారంటే అది నన్ను గుర్తుపట్టేస్తుంది, మా ఇద్దరికి ఆ పక్షికి నాకు చక్కటి సంబంధం ఏర్పడింది, చాలా సంతోషంగా ఉన్నామని చెప్తాడు. ఎవరు? రాజుగారు. చెప్పి అంటాడు, ఇంకా అది నన్ను అర్థం చేసుకుంది, నేను దాన్ని అర్థం చేసుకున్నాను. ఏంటిది? పక్షి. అర్థం చేసుకుంటాం అంటే ఎలాగో, నేను అలాగనే నాతో మాట్లాడతాక ఆ పక్షి ట్రై చేస్తుంది, మాట్లాడగానే ట్రై చేస్తుంది, నన్ను చూడగానే ఆనందంతో గంతులేస్తుంది, నన్ను చూడగానే రెక్కలాడిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకెందుకు దాన్ని పంజరంలో పెడతాం? నన్ను అర్థం చేసుకుంది కదా, నన్ను అర్థం చేసుకుంది కదా, మేమిద్దరం స్నేహం చేస్తున్నాం కదా, నేను భోజనం తీసుకువెళ్ళినప్పుడు సంతోషంగా గంతులేస్తుంది కదా, కాబట్టి ఇంకా దాన్ని ఎందుకు నేను పంజరంలో పెడతామనేసి నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకుని ఈ సలహా ఇచ్చిన ఆయన చెప్తే, ఏమంటే మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ చాలా బాగుంది, అది నేను చూడగానే హ్యాపీగా గంతులేస్తుంది, భోజనం పెట్టినప్పుడు చక్కగా తింటుంది, ఎప్పుడు బయటకు వద్దామని నాతో సహవాసం చేద్దామని ట్రై చేస్తుంది, కాబట్టి ఆ పంజరంలో ఇంకెందుకు నన్ను అర్థం చేసుకుందిగా, ఆ పంజరం నుంచి బయటకు లాగేద్దామనేసి వెళ్ళి ఒకరోజు పంజరం ఓపెన్ చేస్తాడు. పంజరం ఓపెన్ చేసిన వెంటనే అది ఆయన వెనకాల వస్తుందా ఎగిరిపోద్దా? ఎగిరిపోద్దన్న వాళ్ళు చేయిలు పైకెత్తండి. ఆయన వెనకాల వెళ్తుంది, అన్ని రోజులు పెంచాడు కదా, ఆయన వెనకాల వెళ్తుంది అన్న వాళ్ళు చేయి పైకి ఎత్తండి. అది ఎప్పుడైతే పంజరం ఓపెన్ చేశారో అది తుర్రమంటే వెళ్ళిపోయింది, ఎగిరి వెళ్ళిపోయింది. ఈ రాజుగారు ఏడుతున్నాడు, అమ్మో నా పక్షి, అయ్యో నా పక్షి, నన్ను అర్థం చేసుకుంది అనుకున్నాను, నేను పెడుతున్నప్పుడు చక్కగా ఎగిరి గంతులు వేస్తుంది, హ్యాపీగా తిరుగుతుంది, నన్ను చూడగానే కియ్యో కయ్యో అంటుంది, నేను రాకపోయి టయానికి రాకపోయేసరికి ఓ కరుస్తుంది, రావా రాజా రావా, ఇంక అన్నం పెట్టవా అని అన్నీ చేసింది. పంజరం ఓపెన్ చేసేసరికి పారిపోయింది అనేసరికి ఈయన ఒక రాజుగారు ఏడుతా కూర్చుని ఏడుతామంటాడు. అప్పుడు అతను వచ్చి చెప్తాడు, అయ్యా నువ్వెన్ని రోజులు దానికి భోజనం పెట్టినా దాని బుద్ధి అంతే, బంధించినంతకాలం ఉంటుంది. అది సహజంగా ఆ పంజరం నుంచి నువ్వే ఎవడో అనేసి నిన్ను తన్నేసి అవసరం కళ్ళలో గిచ్చేసి పారిపోద్ది. కాబట్టి అది సహజం. దాని సహజ లక్షణం ఏంటంటే పారిపోవటమే సహజ లక్షణం. బంధించినంతకాలం అది ఉండగలుగుద్ది. బంధాల నుంచి విడిపించినప్పుడు, అంటే పంజరం నుండి బయటకు తీసుకొచ్చి నువ్వు ఎంత పంచి పరవన్నాలు పెట్టినా, ఎంత బాగా చూసినా, టయానికి నీకు నువ్వు భోజనం పెట్టినా, టయానికి దాన్ని కేర్ తీసుకున్నా, దానికి కావాల్సిన పండ్లు పలహారాలను ఇచ్చినా, అది పంజరంలోంచి బయటకు రాగానే ఎగిరిపోద్ది. దానికి కావాల్సింది ఏంటంటే లోకంలో తిరగటం. ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు ఉంటే తింటుంది, లేకపోతే అడుక్కు తింటుంది. కానీ సహజమైన లక్షణం ఏంటంటే పారిపోవటమే. కాబట్టి నువ్వు బాధపడకు రాజుగారు అని చెప్పి మనిషి సహజమైన లక్షణం ఇంకోటి చెప్తాడు, మనం ఎప్పటికైనా చచ్చిపోవాల్సిందే. నువ్వు చచ్చిపోతాను చచ్చిపోతాను అని బాధపడుతున్నావు కాబట్టి ఏదో ఒక రోజు చావాల్సిందే, దాన్ని ఎవరు తప్పించుకోలేరు, తప్పించలేరు. కాబట్టి సావో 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 అని భయపడకయ్యా, అది సహజ లక్షణం. పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చావాల్సిందే. అలాగే బంధించిన ఆ పక్షి విడిపించినప్పుడు అది పారిపోవాల్సిందే. ఇవన్నీ సహజ లక్షణాలు అన్నప్పుడు అప్పటి నుంచి ఆ రాజుగారు కొంచెం ధైర్యంగా బ్రతకటం మొదలుపెట్టాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన సహజ లక్షణం ఎలా ఉండాలంటే దేవుణ్ణి అనుసరించే వాళ్ళంగా ఉండాలి. మనం సహజ లక్షణం సైతాన్ని అనుసరించే వారంగా ఉండకూడదు, దేవుణ్ణి అనుసరించే వారంగా ఉండాలి. అందుకనే ఫస్ట్ పాయింట్ ఏంటంటే నీ హృదయంలో ఏముందో ఒకసారి గ్రహించుకో. నీ హృదయంలో దేవుడు ఉన్నాడా, సైతాను ఉందా? అమ్మా, ఎప్పుడైనా గమనించండి, నువ్వు ఒక్క గుప్పుడు ఎదుటి వారికి పెడితే దేవుడు నీకు 10 గుప్పుళ్ళ నింపుతాడు. అసలు నువ్వేమి ఎదుటి వారికి పెట్టకుండా ఇప్పు ప్రభా గుప్పుళ్ళ నిప్పు అంటే రాదు. దేవుడు పనివాడు జీతమునకు పాత్రుడు. నువ్వెంత పని చేస్తావో దానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. కాబట్టి నీ హృదయాన్ని బట్టి నీ జీవితం ఉంటుంది. నీ హృదయం మంచిగా ఉందనుకో, నువ్వు మంచిగా జీవిస్తావు. నువ్వు హృదయంలో చెడ్డ ఉందనుకో, నువ్వేం చేస్తావు? చెడ్డవాడిగా నువ్వు జీవిస్తావు.